పట్నం లోపల కక్కులు కావల కావంగా రాదు గోవర్ధన మహారాజు ఏమంట ఉన్నాడు? ఒరే కొడుకా మంత్రి రామన్న, ఇది అవి కలిమాయ ఉన్నది రా కొడుకా మంత్రి రామన్న, ఈ కలిమాయ మనకు తెలుస్తలేదు. కొడుకాల బట్టి ఏమన్నాడు? దేవుళ్ళ దగ్గర పోయి దేవుని అడిగి కానీ కల తల్లి రేణుక ఎల్లమ్మ మేము దొరకనిత్తలేను. ఆ రేణుక ఎల్లమ్మ కలతో చూస్తుంది. ఒరే ఒరే గోవర్ధన మహారాజా, ఇక నేను నీ దగ్గరికి వస్తున్నాను కానీ అవి ఒక్క తల్లి రేణుక ఎల్లమ్మ గోడ బండారు ఒళ్ళు మీద పట్టుకొని పుట్టు పుట్టు అంటే ఎరకల సాని వేషం కట్టుకున్నది. అగో ఇప్పుడే నేను ఎరక చెప్పి వస్తానా అని కన్న తల్లి రేణుక ఎల్లమ్మ అగో ఎరకల సాని వేషం కట్టుకొని అగో రల్లమాలి కోట లోపల ఉడుతున్నదో.
ఎరుకో ఎరుక ఎప్పైనా గాని వానికి ముక్కు కూర ఆడేసి అటువంటి ఒక పిలగళ్ళను కలుపుతానని అగో ఎరకలి నాంచారి వేషం కట్టుకొని ఆ కన్న తల్లైన గాని ఈ ఆ నెతికిన పుట్టున్నదో సోసయ్యో, నెలవక గొప్పున్నదో సోసయ్యో, నెలవక గొప్పున్నదో ఎదగని గొప్పున్నదో సోసయ్యో, మా అత్త ఏమంటారా సోసయ్యో, మామ మారయ్యరా సోసయ్యో, నమ్మడు చూడపరా సోసయ్యో, చూడ పల్లిందిరా సోసయ్యో, ఈ ఆ సొద్దాల పుట్టున్నది సోసయ్యో,
తున్నలో
ఎరక ఎప్పుదానమ్మ ఎరుకో ఎమ్మ ఎరిక ఓ అమ్మ
ఓలయ్యా
ఓ అని ఆ కచేరు ముందర తిరుగుతాను.
కచేరి ముందర తల్లి రేణుక ఎల్లమ్మ ఎరకల సన్నివేశం లోపల ఎరక ఎప్పుడు చెప్పుతున్నదో రాజు గోవర్ధన రాజు చూసింది. కొడకా మంత్రి రామన్న, ఎక్కడ నుంచి ఎరకల సాని వరకు తోలుకొని రాన్రా.
అయ్యా
అగో ఇది ఎరకలవా ఎవరు ఎరకలవని అడుగుతానని అలనాడు గోవర్ధన మహారాజు ఆ ఎరకల సాని వేడికి వచ్చింది.
అవును
అది ఇలా పబ్బలు పట్టింది, ఇలా రాత్రి పట్టింది. అవా ఎరకలవా ఇవ పట్టణంలో కూడా ఎక్కడో అక్కడ ఎక్కడో అక్కడ అనుకుంటారు.
ఓయ్ ఆ
ఇది వరకు మంచిగానే ఉన్నారు బాధ్యతలు.
ఆ
మూడు ఐదారు కొద్ది తీరు ఉన్నారు. మూడు ఐదు తర్వాత ఎక్కడో అక్కడ అనుకుంటారు.
ఆ
ఇదేందో మనం అవి చెప్పు.
ఓ ఎరకలావా
అవ్వ అంటావు నీ అయ్య పిల్ల అన్నారో బాడుకోవు, చిన్నవంటే నీ చిన్న అయిన పిల్ల నీ పొందు అక్క.
చిన్నవో ఓ పెద్ద పెద్దవా
పెద్దవాడిని పెద్ద పెద్దనైన పిల్లన్నారా గుణవంది గున్నిక్కిరిల్లే.
అత్తమ్మ
అత్తమ్మంటే నీ మామ పన్ నీ మామ పిల్లన్నారా పంటవని పందిక్కిరిల్లే.
ఆంటీ
ఆంటీ అంటే నీ అంకుల పిల్లన్నారా కర్రవంది కందిక్కిరిల్లే.
ఎవరు పిలుస్తారు?
ఓ ఎరుకలో లంజే.
లంజ అన్నం అనుకో వాడుకో, గిర్ర గిర్ర దింపి నా కోల బట్టి నేను ఎత్తి మీద పెట్టింది అనుకో, ఈ ఊళ్ళో ఆడి పందిని చెత్త మగ పందులన్నీ ఎంబడి వాళ్ళ వాడుకో.
అవా
బాబా
నన్ను ఎరకలా నాంచారి అంటారు.
ఒక గుళ్ళ కావాలి, గుళ్ళుతావా?
ఓ గుల్లలు కావన్న కొడుక, మా సోడప్ప గుల్లలమ్మి గుమ్మెనక పెట్టిండు, పోతేనే గుళ్ళిత్తడు.
ఎరకల్లా ఏం మాట్లాడుతున్నా? ఎరకలు పోసి ఏ గదే మాట నీ రీతిలో మాను.
గుల్లలు కావాలంటే కాదురా. అవు నేనేమన్నా మా సోడప్ప గు గుల్లలమ్మి గుమ్మెనక పెట్టిండు,
ఓ గుళ్ళలు గుమ్మెనుకునే పోతేనే
పోతేనే గుళ్ళిస్తాడు.
గుల్లాను
ఆ గదే అంటాను నేమో మా మాట గట్టుంటది.
నీకు
మేమేమి మాట కట్టుకుంటుంది.
నీకు
నీ గుళ్ళు ఇస్తావా మరి?
నా గుల్లల్ని ఇస్తా అంట, మేము గుల్లలమ్మి గుమ్మెనక పెట్టిన పోతే మా సోడప్ప ఇస్తాడు పో.
ఏ మా కాకులో నీకులే కావాలి.
ఈ గుళ్ళ లోపల ఎల్లవ తల్లి బుట్ట ఉంటది, బుట్ట లోపల ఎల్లవ తల్లి ఉంటది. ఈ బుట్టని ఎంబడత్త నీకు ఎల్లవ తల్లి ఎంబడ పడుతుంది, దేవుడు వస్తుంది నీకు.
అయినా మంచిగా బా వాయా అవ్వ మంచిగా తెచ్చిన మంచి ఇంతకు ఏం బాధ లేదు ఆ తల్లితోటి.
ఏం కావాలి నీకు?
మరి రాజుదాన్ని చూస్తురా?
దా
ఎవరు మీ రాజు నేనెందుకు చూస్తారా?
రాజుది
బాడకో కుక్కలు చూస్తాయి, నక్కలు చూస్తాయి, కథ చెప్పించుకొని పైసలు ఎక్కువ వచ్చినట్టు గాడు చూస్తా, నేను చూస్తాను మరి
ఏ
నువ్వేం చూస్తా అనుకుంటాను?
ఎరక చెప్తా.
మరి చెప్తురా.
అదే చెప్పు.
ఈయన మీ రాజు
ఈయనే
అవునమ్మా పోలంటే
కుక్కోల కుక్కోల అంటే కూసో అన్నట్టు.
కూర్చోరాటే కూర్చోరా,
నీ భాషలో చెప్పు, నా భాషలో చెప్పు, నీ భాష నాకు రాదు.
నా భాషలో నేను చెప్తానే, నీ భాషలో చెప్తాను నేను. మాట గిట్టుంటది.
ఆడపొర ఆడపొర కొడతానని ఎక్కడ
ఆరపోరనపోతే నాకన్నా ఎక్కువ నన్ను. ఉక్కో ఉక్కోలా
అగో రాజు గట్ట అనొచ్చా?
ఒక్కోలంటే
కూర్చోరాటే కూర్చోరా.
కూసో అన్నట్టు.
నేను భాష కూడా నాకు అర్థం కాదా?
ఇక్కడ గోపెండి తెచ్చేందుకు నువ్వు అగో ఎవరు అలుకుతారు, ఎవరు అలుకుతారు మరి?
ఎవరు బాగా భాష ఎవరు కల్లారా? నేను అడకన్నా రావన్నా రా అడుగురారా.
ఈ అవ్వ వెనస నీకు అలవాటు అలుపు పోయింది, ఏం కాదు.
నా రాత పోడు కాదు. ఇవి అలికినా
అలవాటైన
అలా రంగవెళ్ళి ముగ్గులు పెట్టు
ఆగు
ఎవరు
నువ్వు.
రంజలి ముగ్గులు అట
ఎవరు కదా
అగో
ఇదా
నా ముగ్గులే ఎత్తాలి.
ఏదో ఎట్లే ఎట్లా ఇంటికాడ
గదే గజ్జలు కొట్టు, ఇంటికాడ కొడతావు.
ఏదో వేసిన రాయి వేసిన పెట్టే
కొడతలేవా? అప్పుడప్పుడు చిన్నవా లేకపోతే కొడుతున్నావు కదా.
ఎవరు నేను కొట్టా జోలికి పోను.
ఇవి నా గద్దెకు మొక్కు.
అవ్వగజ్జ కాడ మొక్కురా,
నీ గద్దె గాలిపోను, నీ గద్దె కూలిపోను, నీ గద్దెకి ఎవడు మొక్కుతాడే?
నీ గజ్జ పాము పెట్టావు.
ఓ నా గద్దె గారవారి, ఈ బుట్ట లోపల ఎల్లవ తల్లి గద్దె ఉంటది, గద్దెకు మొక్కి పది రూపాయల కానుక పెట్టుకో అంటున్నా.
మరి ముదాలు చెప్పవా?
ఆ మొక్కిన బాంచది ఇక చూడు, నాకు చూడు ఏంది ఎక్కడ కల్లా
నా కోల పుడుసుకో,
కోలాట పట్టరా.
పుడుచుకో
కోల పట్టుకో అన్నట్టురా.
గట్లా నీ పుడుచుకోమని నాకే వెనక
నా సొన్నుకు సొన్ను
ఆగో
నీ సోను సోను కగ్గిదాలుగా
ఆయన ఆమె అన్నదంట అనరా.
నేను అన్నలానాలే అంటున్నా.
మా గట్ల అంటున్నావా నువ్వు?
ఈ ఆ శయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా,
చెయ్యమి చూడాల ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా,
శయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా,
చెయ్యమి చూడాల ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
నీకు చేతుల అన్నం తానున్నదయ్యా, తానున్నదయ్యా.
షో
చేతుల అన్నం పాలున్నదయ్యో పాలున్నదయ్యా.
కట్టుపోతాడు కట్టనంటావా కట్టనంటావా?
కట్టుబోతులోడు కట్టెలంటావా కట్టెలంటావా?
మంత్రకారు నీకు చేసినంటావా చేసినంటావా?
మంత్రగాడు నీకు చేసినంటావా చేసినంటావా?
దేవుళ్ళ మహిమాలు ఉన్నాయంటావా ఉన్నాయంటావా?
దేవుళ్ళ మహిమలు ఉన్నాయంటావా ఉన్నాయంటావా?
ఈ ఎరక చెబుతానమ్మ ఎరుకో కంచి కామాక్షి మధుర మీనాక్షి విజయవాడ కనకదుర్గ గురుకులమ్మ గుండలమ్మ సమ్మవ్వ సారవ్వ నీకు శరణం.
శరణు బాంచను శరణు
ఈ చెయ్యలు చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా.
చెయ్యమి చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా.
కట్టుపోతోడు కట్టలేదయ్యా కట్టలేదయ్యా.
కట్టుబోతులోడు కట్టలేదయ్యా కట్టలేదయ్యా.
మంత్రకారు నీకు చెయ్యలేదయ్యా చెయ్యలేదయ్యా.
మంత్రగాడు నీకు చెయ్యలేదయ్యా చెయ్యలేదయ్యా.
రేణుక ఎల్లమ్మ మాయలున్నాయి మత్తులున్నాయి.
రేణుక ఎల్లమ్మ మాయలున్నాయి మత్తులున్నాయి.
బాంచను. ఏంది
రేణుకెల్లమ్మ మాయలు కాదురా.
మరి ఎట్లయితే పోతుంది బాంచను?
ఈ ఊరికి ఉత్తరాన అక్కడ మర్రి చెట్టున్నది, అక్కడ పుట్టున్నది, పుట్ట లోపల ఎల్లమ్మ తల్లి ఉన్నది.
ఆవో ఏం చేయాలి బాంచను?
ఇంటికో బోనం, కుండ బోనం, గండ దీపం, నల్లమాకలు, బైండోళ్ళు, పంబాలోళ్ళు, జముడిక మూతలు, పదహారు దప్పులు, ముందట ముద్రగన, వెనక కిన్నెర, ఇవన్నీ పట్టుకొని బోనం ఎత్తుకొని నీ పెళ్ళం
అబ్బో నా బంగారు నా కళ, అది ఎత్తుకుంటది బోనం, అది ఎత్తుకుంటది బోనం.
ఎన్నో అది నాన్న
నీ పెళ్ళానికి కళావాతికం ఏడంతరాల బోనం ఎత్తాలి. మీ అత్త ఉన్న చూడు, మీ అత్తకు ఐదంతరాల బోనం ఎత్తాలి.
ఎవరు మా అత్త అది ఎత్తుకుంటది ఇప్పుడే.
ఈ ఐదంతరాల బోనం ఏడంతరాల బోనం ఎత్తుకొని నీ పెళ్ళాన్ని రోడ్డు నుంచి వెళ్ళి బొర్రించుకుంటా పండ పెట్టుకుంటా కుసుంట పెట్టు.
పండ
మాట్లాడతాను
అయ్యో ఇట్లా ఎల్లెలకల వండ పెట్టరా?
ఓ పండుకోని
ఎవరికన్నా కానుపు కాకపోతే కొండగట్టు గుడికాడికి పోయి ఎవనాడ గుడికాడికి పోయి గుండముల తానం చేపించి గురు చుట్టూల కొల్లదండాలు పెట్టిస్తలే, దాన్నే పండబెట్టుడు అంటారు.
గట్ల
మా మాటే గట్లుంటది.
మీ మాట చల్లకుండా అది చేసారు అవా
ఈ భార్యను బోనం ఎత్తుకొని మోకాళ్ళ మీద మోచేతుల మీద నడిపించుకుంటా తీసుకొని అక్కడ పుట్టకాడికి పోయి పుట్టకాడ మంచిగా ఆమెకు పట్టు పరిచి పట్టు మీద పాలకాయలు కొబ్బరికాయలు పెట్టి ఈ నల్లమాకను మా అత్త కొలిపి ఎల్లవ తల్లిని వేడుకుంటే ఆమె పుట్టలకెళ్ళి బయటకు వచ్చి నీకు దీవెనెత్తి రోగం పోతది, ఆ వరదాకా గిట్నే ఉంటది.
ఇది అయిపో
అందుకని గొర్రన్నట్టు అన్నారు.
చెమడ నీళ్ళు పట్టుకురాబో ఇట్లా ఇట్లా వేసుకుంటారు. అలనా అనగనక మరి ఇక్కడ తల్లి కనుక రేణుకా ఎల్లమ్మ ఎరగ చెప్పింది ఇక్కడ తల్లి మూడు మూడల ముందరికి ఇక్కడ తల్లి ఎప్పుడు వాయను రాజు గోవర్ధన మహారాజు. మరి రాజు గోవర్ధన మహారాజు ఎప్పుడు మాత్రం కనుక మరి ఊరిలోని గోత్రాలు చెప్పుతున్నాడు.
ఊరిలోని ప్రజలందరికీ చెప్పిండు. ఇంటికో బోనం చేసుకున్నారు. ఈ కలవాతి సూత్రం ఏడంతరాల బోనం ఎత్తుకున్నది, దాని అవ్వకో మూడంతరాల బోనం ఎత్తుకుంది.
రమ్మన రమ్మన అక్కడ
ఏది మీ మీ ముసలి
ముసలి
ఆ ముసలి అన్నీ ఉన్నది.
అగో ఇద్దరు తల్లి బిడ్డలు ఈ బోనం ఎత్తుకొని పోవాలంటే ఇది మోకాళ్ళ మీద నడుచుకుంటూ పోతా అలాంటి దానికి రక్తం కారుతుంది.
అవును
ఇక బాధపడకుంటా దప్పు సప్పులతోని ఆ పుట్ట బయటకు వచ్చిర్రు.
వచ్చింది.
పుట్టకాడ అటువంటి ఒక్క పట్టు అరిసిండు, పాలకాయలు నిమ్మకాయలు కొబ్బరికాయలు పెట్టి అగో ఆ కన్న తల్లి ఎల్లవ తల్లిని ఏనాడు వేడుకుంటావా అని ఐవెల్లారిది బదిల్ల బొబ్బది పట్టుకున్నారా.
అవు
నా తల్లి రేణుక ఎల్లవ్వ అని ఈ ఎల్లి ఎల్లవే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, ఎల్లి చూడవే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ,
ఎల్లవే ఎల్లవో ఎల్లవా, ఎల్లి చూడవే ఎల్లవో ఎల్లవా,
గౌ పిల్లలే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, ఘటం కుండలే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ,
గౌ పిల్లలే ఎల్లవా తల్లి ఎల్లవా, కడగుండలే ఎల్లవా తల్లి ఎల్లవా,
నీకు నల్ల మాకలే ఎల్లవ్వో తల్లెల్లవ్వ, నీకు మత్త కొలుకులే ఎల్లవ్వో తల్లెల్లవ్వ.
నల్లవాకలే ఎల్లవా తల్లి ఎల్లవా, మత్త కొలుపులే ఎల్లవా తల్లి ఎల్లవా.
వేడుకోని ఏనాడు కిన్నెర మూతలు జౌడిత మూతలు సప్పులు చేసేటల్ల కల్లా
ఎక్కడున్నవే ఇక్కడ తల్లి రేణుక ఎల్లమ్మ, ఎక్కడున్నవు ఇక్కడ తల్లి రేణుక ఎల్లమ్మ నీ ఈగలు పెట్టుకుంటా తల్లి రేణుక ఎక్కడున్నవే పాతాలో కనం పండుకోని ఉన్నవ కా తల్లి రేణుక ఎల్లమ్మ నాని. మరి కోటి వేల ప్రేమ శివ సత్తుల తోటి పాలకాయలు బద్దకాయలు నిమ్మకాయలు పెట్టి అగో పట్టు మీద పెట్టి ఇక్కడ తల్లి రేణుక ఎల్లమ్మని ఎప్పుడు వేడుకుంటూ ఉన్నారో శివునికి చిన్న బిడ్డ శివుని మాత కోతిని కోళ్ళు గంభీర వారి మామూలు బిడ్డ మామూలు కోళ్ళు బిడ్డ సారి ఎల్లమ్మ కన్న తల్లి రేణుక ఎల్లమ్మ చలు గడగడ రోగాలు పెట్టారా, గడగడ రోగాలు పెట్టారా. అమ్మవారు ఉన్నదిరా, అడవిలో రేణుకరా, అమ్మవారు రేణుకరా, ఎర్రాని గుడ్లాకురే ఎచ్చాలి కోపంపురా, తెల్లాని గుడ్లాకురా తెచ్చాలి కోపంపురా, కన్న తల్లి రేణుక ఎల్లమ్మరా. ఆరు మంటలు మంటలు పట్టారా.
ఆరు మంటలు అన్నింటి పెడకొబ్బరి పెట్టి పుట్ట లోపలికి వెళ్ళి బయటికి వచ్చి గోవర్ధన మహారాజు ఆడివిల్ల కళావతి దాని కన్న తల్లి ఏనాడు అని భోగం చిత్రమాటలు కళ్ళతో చూసి ఈ దండాలు పట్టుకున్నది.
గండరెకాలు పట్టుకున్నది
గిర్ర గిర్ర దింపింది రాజును అటువంటి ఒక ఎరబొచ్చ మీద కాలేసి వరై గోవర్ధన మహారాజా, అగో మంచి మాటకు మరణం ఉన్నది, చెడ్డ మాటకు నీ శరణం తీస్తా, నా కోరిక చెల్లించమంటున్నది ఆ కన్న తల్లి.
పన్నెండేళ్ల కింద మూడు పిప్పిండు రాజ్యాల రాదు అమ్మ కోపం లాలించు తల్లి, నా తల్లి రాయలేను కానీ ఓరేను
నా తల్లి రావరేనుకానే ఓరేనుకా,
నా తల్లి రాయలేను కానీ ఓరేనుకో,
నా తల్లి రావరేనుకానే ఓరేనుకా,
నా అమరాయ రేణుకానే ఓ రేణుకా,
నా అమ్మ రావరేనుగానే ఓరేనుగా,
నీవు దండ వల్ల పెట్టలేను ఓ రేణుకా,
నీకు దండ వల్ల పెట్టదానే ఓరేనుగా,
నీ రెండు కాళ్ళు మొక్కుతానే ఓ రేణుకా,
నీ రెండు కాళ్ళు మొక్కుదానే ఓరేనుగా,
నీ కళ్ళ కొడుకు ఉన్నదమ్మా ఓ రేణుకా,
నీ కళ్ళ కొడుకు నున్ననమ్మా ఓరేనుగా.
ఓ తల్లి రేణుక ఎల్లమ్మ నీ రూపము దాలి తల్లి హరిపల్లెల్ల బొప్పలి పట్టిండు ఐదనాటి వద్దక తల్లి రేణుక ఎల్లమ్మ.
తల్లిళ్ళ గుండోలు ఏనాడు చల్లబడిపోయి ఈ గాయ కత్తెర ఎందుకు లేపినవా అని ఏనాడు అడుగుతున్నాడు. ఈ ఏమి రోజు కన్న కొడుకా కుమారా,
ఏడు కన్న కొడుకా కుమారా,
నా కొడుక ఈ గాయ కత్తెర ఎందుకు లేపినవంటున్నావురా?
మా చెప్పు.
కన్న తల్లైన గాని ఇద్దరు పిలగళ్ళను మూడు నెలల పిలగళ్ళను వేయలేదా? పుట్టు పుట్టు అంటే పట్టు మీద ఇద్దరు పొల్లగళ్ళ పుట్టించి గోరడు బండారు కొట్టంగానే ఇద్దరు పిలగళ్ళు పెరిగి పెద్దోళ్ళై పుట్టింది. వీళ్ళెవరురా నీకు తెలియాలన్నట్టే మళ్ళా మారు మారు దెబ్బలు కొడతా. వీళ్ళ సంగతి బయట పడాలంటే నీ పక్కకున్నది భోగం కళావతి, నీ పిల్లం, నీ అత్త. నువ్వు ఇప్పుడే మారు మారు దెబ్బలు కొట్టి వీళ్ళెవరో వాళ్ళని అడుగురా ఓరి గోవర్ధన రాజా.
హాయ్ రామ.
అలనాడు తల్లి రేణుక ఎల్లమ్మ గోడ బండారు కొట్టంగా ఎక్కడ మందులు అక్కడ మత మతాన మాయమైపోతున్నాయి. ఒరే కొడుక గోవర్ధన రాజా పాపకారి ముండలు వేయబట్టి కొడుక అన్నదలకు ఆలుమల వాసత్త కట్టిండ్రా. పాపకారి ముండలున్నారు. నీ కొడుకు సుమిత్ర మహారాజు నీ బిడ్డ రత్న వెళ్ళాని.
ఏయ్ అలా అడుగు
అవునే ఏది లంజముడు లేక అయింది.
పిలువు.
అవునే ఇట్లా ముసలి కొద్ది ఇట్లా
ఓ
ఇప్పుడు పిలిచి అడిగితే నేను ఉన్నది ఉన్నట్టు బయట పెట్టింది కాదా లేదా అప్పుడు వాళ్ళు చెప్తారు.
అవతోడి ముసలు ఇప్పుడు ఏం చేయాలో చేయాలి.
పిలువురా.
బాబా నాకు కదా లంజముడు నాకు ఫస్ట్ ముసలి కొట్టి
ఏంద్రా
ఏందిరా అల్లుడు కూడా కలర్ లేకుండా చేస్తాను అక్కడ పోయాలి.
ఏంద్రా
దా రామరా, నీ బిడ్డకు లగ్నం చేస్తా నీకు నాగదలు చేస్తారా?
ఎప్పుడో తీసుకొచ్చింది కాదు.
ఏ బోన పెట్టుకొని నడిచి నడిచి కాళ్ళు కాళ్ళు నొప్పులు. ఏంద్రా ఎదురుస్తాను
ఏటో ఏమో మెల్లగా రమ్మాయి.
నాకు ఏ ఇప్పుడేం కొడతావు?
ఆవిడ ముసలి కొద్ది నా కొడుకును నా బిడ్డ అలుగోలయ్యరా.
ఎవరు ఎవరన్నారు ఎవరన్నారు?
నా కొడుకును నువ్వు అనలేదా అప్పుడు?
ఏ మేము ఎందుకన్నా లే మేము అయ్యో ఇక కూడా అర్థమైంది నీకు ఇంకా.
ఎవరన్నారు ఎవరన్నారు ఎవరు ఎవరన్నారు? ఏంటి వచ్చేది? అలనాడు భోగవలనందు కొని రాజ్యాలు రాదు రాదు గోవర్ధన మహారాజు. అగో రేణుక ఎల్లమ్మ పుట్టకాల మేకను కోసినట్టు కోడి కోసినట్టు భోగమా కలవాతిని చిత్రమాలడు అగో కరకర కరకర గొంతులు కోస్తున్నాడు.
ఇద్దరు భోగం వల్ల ప్రాణం పోయింది.
ఇలా కళ్ళు చల్లబడ్డాయి.
అగో కొడుకును బిడ్డలు కల తోడు చూసిండు. నా కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రక్తం వెళ్ళి దేవాని కొడుకు బిడ్డ వేడికెళ్ళిపోయి అగో కలకల కలకల కన్నీరు పెడుతున్నాడు. అయ్యా అలనాడు తండ్రి వేడికొచ్చి తండ్రి మీద పిల్లల వాడి కలకల కలకల కన్నీరు పెట్టిండు. అలనాడు కనుక రాజు గోవర్ధన మహారాజు ఆ కొడుకును పట్టుకొని బిడ్డను పట్టుకొని రంగుల మహలకెళ్ళిపోయి రాళ్ళ వాలి కోట రత్నపురి పట్నం లోపల అగో సంబరం కొద్ది సంతోషము కొద్ది అగో పిలగల్ల పట్టుకొని రాజ్యం దేశం ఏలుకుంటా అగో గోవర్ధన మహారాజు ఉంటున్నాడు. అయ్యా అగో ఇటువంటి శబ్దం వల్ల కథ గోవర్ధన మహారాజు కథ ఇంతటి సంపూర్ణమైంది. కథ చెప్పిన వాళ్ళకు చెప్పించిన వాళ్ళకు అయిపోయేదా కిందోళ్లకు కలకాడి పండుకున్న వాళ్ళకు అగో మన తొవ్వల మోదల మల్లయ్య అగో తోడు నీడై ఉండాలి నాకన్న కొడుక.